అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి అనేక ప్రసార మాధ్యమాలలో రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా తీసేస్తున్నట్లు, రాయచోటిని మదనపల్లె జిల్లాలోను, రాజంపేటను కడప జిల్లాలోను, కోడూరును తిరుపతి జిల్లాలో కలుపుతున్నట్లు ప్రసార మాధ్యమాల్లో వచ్చి రాయచోటి ప్రజలు చాలా ఆందోళనకు గురవుతూ వాళ్ళు ఆందోళనలు చేపట్టారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, రాయచోటి వాసిగా ఎన్నో 1978 నుంచి ఇక్కడ రాజకీయంగా మా వెన్నంటే నడుస్తున్న రాయచోటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగజేయనీయకుండా అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉండే విధంగా అధిష్టానంతో మాట్లాడేదానికి, సబ్ కమిటీని కలిసేదానికి ఈరోజు విజయవాడకి వెళ్ళి రేపు ఖచ్చితంగా ఇక్కడ ప్రజల మనోభావాలను కానీ వీళ్ళ ఆందోళనను కానీ ఖచ్చితంగా సబ్ కమిటీకి, అది ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా తెలియజేస్తాను. ఉమ్మడి కడప జిల్లాలో ఎంతో వెనుకబడిపోయిన రాయచోటిని జిల్లా కేంద్రంగా మార్చిన తర్వాత భౌగోళికంగా అన్నింటికీ మధ్యలో ఉన్న కారణంగా ఆ రోజు జిల్లా కేంద్రంగా రాయచోటిని తీసుకున్నారు. తర్వాత రాయచోటి బాగా అభివృద్ధి చెందింది. అలాంటి పరిస్థితుల్లో వ్యాపారపరంగా కడప, ప్రొద్దుటూరు తర్వాత రాయచోటి ఎంతో అభివృద్ధి చెందిన నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గం అన్నమయ్య జిల్లాకు హెడ్ క్వార్టర్గా ఉంటే, జిల్లా కేంద్రంగా ఉంటే ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీ ఆందోళనను, మీ మనోభావాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా నేను అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉండేదానికి నా ప్రయత్నం నేను చేస్తాను మనస్ఫూర్తిగా. మనమైతే ఏదైతే చంద్రబాబు గారి నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఈ రాయచోటి నియోజకవర్గాన్ని ఆ రోజు జిల్లా ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించిన ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఖచ్చితంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉండేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.